bharateeyudu ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో రోమన్ క్యాథలిక్స్ వినే ఉంటారు కదా. క్రిస్టియానిటీలో రెండు మేజర్ వర్గాలండి, రోమన్ క్యాథలిక్స్ ఒకళ్ళు, ఇంకోళ్ళు ప్రొటెస్టెంట్స్. ప్రొటెస్టెంట్స్ స్ట్రాంగ్ అయిపోయారు యాక్చువల్గా. రోమన్ క్యాథలిక్స్ అంటే మొట్టమొదటి నుంచి ఉన్నవాళ్ళు. వాళ్ళు రోమన్ క్యాథలిక్స్ కొంచెం ఆర్థోడాక్స్గా ఉంటారు, వాళ్ళు పెళ్ళి చేసుకోరు, వాళ్ళు నన్స్ ఉంటారు, మగాళ్ళు కూడా ప్రీస్టులు పెళ్లి చేసుకోరు. సో ఈ కొంచెం వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా మంచిగా ఉంటారని అనుకుంటాం మనం. కానీ అక్కడ జరిగిన అక్రమాలు ఇంకెక్కడ జరగలేదు. ఈ లైంగిక వేధింపులు, పీడియోఫైల్ అంటే చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేయడం అది బాగా ఎక్కువైపోయిందని కేసులు పడడం, ఆ కేసులు కాంపెన్సేషన్ కోసం చర్చిలు అమ్ముకోవడం యుఎస్లో నాకు మిగతా చోట్ల జరిగింది. రోమన్ క్యాథలిక్స్కి కొంచెం వాల్యూ తక్కువే చెప్పాలంటే. ప్రొటెస్టెంట్స్ అందులో కొద్దిగా బెటర్. ప్రొటెస్టెంట్స్ ఈ మధ్యకాలం వచ్చారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు సిన్ని ట్రేడ్ చేయడం అది ఉండదు దాంట్లో. అంటే కన్ఫెషన్ చేసుకోవడం, కన్ఫెషన్ చేసుకుని కొంచెం డబ్బులు కట్టేస్తే నువ్వు చేసిన పాపం పోతుంది అని రోమన్ క్యాథలిక్స్ పద్ధతి. దాంట్లో మా చర్చిలో నువ్వు మర్డర్ చేస్తావా, చేసావా, ఓకే నీకు $1000 మాఫీ చేస్తాం, సో నీ మర్డర్ తాలూకు పాపం అంతా మా ప్రీస్ట్ గారు కడిగేస్తారు అని అలాంటి ఉండేది ఒకప్పుడు. దాంతో ఇప్పుడు మార్టిన్ లూథర్ కింగ్ అని ఒకతను వచ్చాడు. ఇది బాగోలేదు, కరెక్ట్ కాదు ఇది, సిన్కి మనం తప్పులు చేయడం ఏంటి, తప్పులు మళ్ళీ అమ్మేసుకోవడం, తప్పులు కడిగించుకోవడానికి డబ్బులు ఇచ్చుకోవడం ఏంటి, ఈ దాంట్లో కాంపిటీషన్. ఒక చెట్టులో 10,000 అయితే ఒక చెట్టులో 1000 రూపాయలకి చేస్తారు, $1000. సో అది అందుకే అప్పుడు క్యాథలిక్కి ప్రొటెస్టెంట్స్ అంటే ప్రొటెస్ట్ కింద ప్రొటెస్టెంట్స్ వచ్చారు. క్రిస్టియానిటీలో అదవుతాయి. అది మన ఇండియాలో ఉన్న ఎక్కువ మంది ప్రొటెస్టెంట్స్ నాకు తెలిసి, రోమన్ క్యాథలిక్స్ తక్కువ. ఈ రోమన్ క్యాథలిక్స్ అంతా అక్కడ వెటికన్ సిటీలో ఉంటారు. వాటికన్ సిటీలో మీకు పోప్ ఉంటాడు కదా, పోప్ అంటే హైయెస్ట్. పోప్ అవడానికి ముందు కార్డినల్ అవ్వాలి, కార్డినల్స్లోంచి పోప్ ఎంపిక అవుతాడు. దాంట్లో ఒక కార్డినల్ని ఈ మధ్య 2020లో అతన్ని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఈ మధ్య కాలంలో అతన్ని అరెస్ట్ చేశారు. 5.5 ఏళ్ళ పాటు జైలు శిక్ష విధించారు. దేనికంటే అతను ఒక ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేశాడు. అంటే ఒక real estate fraud, real estate అమ్మకంలో కొన్ని ఒక 350 మిలియన్ యూరోస్ వర్త్ ప్రాపర్టీని దాంట్లో ప్లాట్స్ వేసి అమ్మారు. లండన్లో చర్చ్, ఆ చర్చ్ బాగుపడిపోయింది, ఎవడు వెళ్ళట్లేదు, దానికోసం ప్లాట్లు వేశారు. ప్లాట్లు వేసి అమ్ముకున్నారు. అమ్ముకునేటప్పుడు ఈయన కొంత కమిషన్ ఏదో లాగేశాడు. ఒక లేడీని అయితే ఆవిడ దగ్గర ఒక 600 600,000 యూరోస్ కొట్టేశాడు. So millions of euros fraud అయింది. దాంతో అది 2020లో ఇతన్ని కార్డినల్ నుంచి రిమూవ్ చేశారు పదవి నుంచి. కార్డినల్ అంటే చెప్పాను కదా, ఒక కార్డినల్ ఇతని పొటెన్షియల్ పోప్ అనమాట. ఒకప్పుడు పోప్ కూడా అయిపోయి ఉండేవాడే, లక్కీగా మిస్ అయ్యాడు, లేదంటే పరువు అంతా పోయేది అది క్రిస్టియన్కి. సో ఇప్పటికే ఈ చర్చిలు కూడా వెళ్ళట్లేదు అక్కడ వెస్ట్రన్ కంట్రీస్లో, యుఎస్లో కానీ యూరోప్లో కానీ చర్చిలు కూడా వెళ్ళడం మనిషి. ఎందుకంటే ఇలాంటి ఈ చిన్నపిల్లల మీద అత్యాచారాలు అది చేస్తుంటారు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు, పెళ్ళిళ్ళు చేసుకోవడం ఇలా ఏదో పని చేస్తుంటారు. సరే, దానివల్ల ఏమైందంటే వాళ్ళు అక్కడ కేసు అయితే డబ్బులు గట్టిగా కట్టాలి, కాంపెన్సేషన్ మళ్ళీ ఉండదు. సో ఆ కాంపెన్సేషన్ కట్టడానికి చర్చిలు అమ్ముకుంటారు. చర్చిలు అమ్మేస్తే కొన్ని చర్చిలన్నీ కొన్ని బార్లు అయిపోయాయి, కొన్ని ఏమో మసీదులు ఇచ్చేసారు, ఈ సాయిబులు కొనేస్తున్నారు, కొన్ని టెంపుల్ కూడా కొనేస్తున్నారు మన వాళ్ళు, మన హిందువులు. సో ఇదండి అక్కడ చర్చి యొక్క పరిస్థితి. అందులో క్రిస్మస్ ముందు ఒక కార్డినల్, అతని పేరు angelo becciu, ఆయన్ని అరెస్ట్ చేశారు. 5.5 ఏళ్ళు అరెస్ట్. పెద్ద వయసు ఉంది అయినా కూడా వితౌట్ ఆప్షన్, నువ్వు డబ్బులు కట్టి ఎస్కేప్ అవడం కాదు, వితౌట్ ఆప్షన్ అంటే నో, ఇంకో ఆల్టర్నేటివ్. అంటే మామూలుగా ఏంటంటే ఆప్షన్ ఉందంటే ఓకే, డబ్బులు లక్షల లక్షల యూరోలు కట్టేస్తాను, నాకు 5.5 మాఫీ చేస్తారంటే ఇచ్చేస్తారు. కానీ ఇతనికి ఎలా లేదు, డబ్బులు కట్టు, పైగా 5.5 ఏళ్ళ పాటు జైల్లో ఉండవలసిందే అని, అంటే 6 ఏళ్ళు పైబడి అనుకుంటాను. అయినా కూడా వాళ్ళు జడ్జీలు కఠినంగానే శిక్ష విధించారు. అదండి పరిస్థితి. సో ఈ రోజుల్లో మరి కలికాలం అంటారు అంతే, అందుకంటే ఏం చెప్పలేదు. ఏ మతం అయినా ఏదైనా అలాంటివి జరుగుతూనే ఉన్నాయి. సో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై జై హింద్.